ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం మాఘ పురాణంలోని ఏడవ అధ్యాయం గురించి అయితే విందాము. ఏడవ అధ్యాయము లోభికి కలిగిన మాఘ మాస స్నాన ఫలం అన్నమాట. వశిష్ఠ మహర్షి పార్వతితో పరమేశ్వరుడు చెప్పిన పిసినారు వృత్తాంతమును దిలీపుడు ఇట్లు తెలియజేశాను. పార్వతి, చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతమందు వసంతవాడను నామము గల పెద్ద నగరం ఉండెను. అందు బంగారు శెట్టి అను వైశ్యుడొకడు ఉండెను. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి పిసినిగొట్టు. తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటముగానున్నది. కాని అతడు ఇంకను ధనాశ కావాడై తన వద్దనున్న ధనమును వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడయ్యెను. కాని ఒక్క నాడైనను శ్రీహరిని ధ్యానించుట గాని దాన ధర్మములు చేయుట గాని ఎరగడు. అంతేకాక బీద ప్రజల వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలిచ్చి ఆ అనుకున్న గడువుకు రుణం తీర్చనందున తప్పుడు సాక్ష్యాలతో వాయిద్యములు చేసి వారి ఆస్తులు సైతము స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరం వెళ్ళెను. ఆ రోజు సాయంత్రం ఒక ముదుసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూచి, తల్లి, నేను ముసలివాడను, నా గ్రామము చేరవలయున్న ఇంకను పది ఆమడలు వెళ్ళవలసి ఉన్నది. ఇప్పుడు చీకటి కాబోతున్నది, ఆకాశంలో మేఘాలు ఉరుముతూ ఉన్నాయి, చలి చలి గాలికి వణికిపోతూ ఉన్నాను. మీ ఇంటి వద్ద రాత్రి గడపనిమ్ము, నీకెంతైనా పుణ్యం ఉంటుంది. నేను సద్బ్రాహ్మణుడను, సదాచార వ్రతుడను, ప్రాతకాల మాఘ స్నానము చేసి వెళ్ళి పోయేదను అని బ్రతిమాలెను. తాయారమ్మకు జాలి కలిగెను. వెంటనే తమ ఆ అరుగు మూల శుభ్రం చేసి అందొక తొంగ చాప వేసి కప్పుకొనుటకు వస్త్రం ఇచ్చి పండుకొనుమని పలికెను. ఆమె దయార్థ హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతసమంది విశ్రాంతి తీసుకుని ఉండగా తాయారమ్మ ఒక ఫలమునిచ్చి దాన్ని భుజింపమని చెప్పి, ఆర్య, మాఘ స్నానము చేసి వెళ్ళదనని అన్నారు కదా, ఆ మాఘ స్నానం అనగానేమి సెలవిండు, వినుటకు కుతూహలముగానున్నది అని అడుగగా నా వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మా, మాఘ మాసము గురించి చెప్పుట నా సఖ్యము కాదు. ఈ మాఘమాసంలోను నది యందు గాని తటాకమునందు గాని లేక నూతి యందు గాని సూర్యోదయమైన తరువాత చన్నీళ్లు స్నానం చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసీ దళముతోనూ పూలతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదమును స్వీకరించవలెను. తరువాత మాఘ పురాణమును పఠించవలెను. ఇట్లు ప్రతిదినము విడవకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణ సమారాధన దాన ధర్మములు చేయవలెను. ఇట్లు చేసిన ఎడల మానవుని రౌరవాది నరక విశేషములతో పడవేయు అశేష మహాపాపములు వెంటనే నశించిపోవును. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు వృద్ధులు, రోగులు ఒక్కరోజైనను అనగా ఏకాదశి నాడు గాని, ద్వాదశి నాడు గాని, లేక పౌర్ణమి నాడు గాని పై ప్రకారము చేసినచో సకల పాపములు తిరిగి సిరి సంపదలు పుత్ర సంతానము కలుగును. ఇది నా అనుభవంతో తెలియజేయచు ఉన్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను కూడా ప్రాతకాలమున బ్రాహ్మణితో పాటు నదికి పోయి స్నానము చేయుటకు నిశ్చయించుకొనెను. అంతలో పొరుకూరికి వెళ్ళిన తన భర్తయగు బంగారు శెట్టి ఇంటికి రాగా ఆమె అతనికి మాఘ మాసము గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానముకు పోదునని తెలియజేశాను. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టికి కోపం వచ్చి వంటి నిండా మంటలు బయలుదేరినట్టుగా పళ్ళు పటపటా కొరికి, ఓసి వెరిదాన, ఎవరు చెప్పినారే నీకు ఈ సంగతి? మాఘమాసమనంటే ఏమిటి? స్నానమేమిటి? వ్రతము దానము లేమిటి? నీకేమైనా పిచ్చి పట్టినదా? చాలు చాలు, అధిక ప్రసంగం చేసినచో నోరు నొక్కి వేయదును. డబ్బును సంపాదించుటలో పంచ ప్రాణములు పోవచ్చున్నవి. ఎవరికి ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీ వసూలు చేస్తూ కూడబెట్టిన ధనమును దానము చేయుదువా? చలిలో చన్నీళ్లు స్నానం చేసి పూజలు చేసి దానాలు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లయి నెత్తి పైన చెంగు వేసుకుని భిక్షాందేహి అని అనవలసిందే. జాగ్రత్త, వెళ్ళి పడుకో అని కోపించాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారా, ఎప్పుడు నదికి వెళ్లి స్నానం చేతునా అని ఆతృతగా ఉంది. కొన్ని గడియలకు తెల్లవారినది. తాను కాలకృత్యములు తీర్చుకుని ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణితో మగనికి చెప్పకుండా నదికి పోయి స్నానం చేయుచు ఉన్నది. ఈలోగా బంగారు చెట్టు పసిగట్టి ఒక దుడ్డు కర్ర తీసుకుని నదికి పోయి నీళ్లలో దిగి భార్యను కొట్టబోచుండగా ఆ ఇద్దరు కొంత తడువు నీళ్లలో పెనుగులాడిరి. అటులు అటులు మునుగు నీడచే ఇద్దరికి మాఘ మాస ఫలము దక్కింది. మొత్తం మీద బంగారు చెట్టు భార్యను కొట్టి ఇంటికి తీసుకు వచ్చినాడు. కొన్ని సంవత్సరాలు జరిగిన ఆ జరిగిన తరువాత ఒకనాడిద్దరు ఒక వ్యాధి సోకింది. మరికొన్ని రోజులకు ఇద్దరు చనిపోటచే బంగారు శెట్టిని తీసుకుని పోటకు యమభటులు వచ్చి కాలపాసం చే వేసి తీసుకుని పోచుండ్రి. తాయారమ్మను తీసుకుని పోటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై నెక్కించుకుని తీసుకుని పోచుండ్రి. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లు పలికింది.
ఓ యమభటులారా, ఏమిటి అన్యాయము? నన్ను వైకుంఠమును తీసుకుని పోవుట ఏమిటి? నా భర్తని యమలోకమునకు తీసుకుని పోవుట ఏమిటి? ఇద్దరము సమానమే కదా అని వారిని ఉద్దేశించి అడగగా, ఓ అమ్మా, నీవు మాఘమాసంలో ఒక దినమున నదీ స్నానం చేయగా నీకు ఈ ఫలం దక్కింది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యమాడి నరకమన్న భయము లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందులకి యమలోకమునకు తీసుకుని పోవచ్చు ఉన్నాం అని యమభటులు పలికిరి. ఆమె మరలా వారినిట్లు ప్రశ్నించెను. నేను ఒకే దిన స్నానం చేసినందున పుణ్యఫలము కలిగినప్పుడు నన్ను కొట్టుచు నాతో నా భర్త కూడా నీట మునిగినాడు కదా, శిక్షించుటలో ఇంత వ్యత్యాసమే కలిగెను అని అనగగా ఆ యమభటులకు సంశయము కలిగి ఏమియూ తోచగా చిత్రగుప్తుని వద్దకు జరిగిన సంగతిని ఆమె వేసిన ప్రశ్నను తెలియజేసిరి. చిత్రగుప్తుడు వారి పాప పుణ్యములను పట్ పట్టిగా చూడగా ఇద్దరకు సమానమైన పుణ్యఫలము వ్రాసి ఉన్నది. జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారు చెట్టుని కూడా వైకుంఠము తీసుకుని పొమ్మని విష్ణుదూతలతో చెప్పెను. విష్ణులోకమునకు ముందు వెళ్ళియున్న తాయారమ్మ తన భర్త గతి ఏమైనో అని ఆతృతతో ఉండగా బంగారు చెట్టు పుష్పక విమానము మీద తెచ్చి వైకుంఠంలో విడిచిరి. భార్యాభర్తలిరువులు మిక్కిలి సంతస మందిరి. రాజా, వింటివా, భార్య వలన భర్తకు కూడా ఎటుల మోక్షము కలిగినో కదా. దుర్మార్గుడై పిసిని గొట్టుగా వ్యవహరించును. భార్య యథాలాపంగా ఒకరోజు మాఘమాసం చేసినందున, మాఘమాస స్నానం చేసినందున ఇద్దరికి వైకుంఠ ప్రాప్తి కలిగినది కదా. గనుక మాఘ స్నానము నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకమగు నన్నట్ల సందేహము లేదు. ఈ విధంగా మాఘమాస పురాణంలోని ఏడో అధ్యాయం గురించి అయితే విని ఉన్నాము. తర్వాత ఎనిమిదో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.